న్యాయమైన సమస్యలు పరిష్కరించాలంటూ తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ ఆందోళన బాట పట్టారు. సిఐటియు ఆధ్వర్యంలో karimnagar కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. న్యాయమైన సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పాలకులు స్పందించి పెండింగ్లో జీతాలు చెల్లించాలన్నారు. అంతేకాకుండా ఆన్లైన్లో నమోదు కాని కార్మికుల పేర్లు వెంటనే నమోదు చేయడంతో పాటు యాభై ఒకటి జీవోను సవరించి మల్టీపర్పస్ వర్కర్స్ విధానాన్ని రద్దు చేయాలన్నారు. గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్కు ప్రమాద బీమా సౌకర్యం పది లక్షలు కల్పించడంతో పాటు ఐదు లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్ను కల్పించాలని కోరారు.
karimnagar జిల్లాలో దాదాపు ఆరు నుంచి తొమ్మిది నెలలు జీతాలు బకాయి ఉన్నాయి. జీతాలు ఇవ్వకపోతే గ్రామ పంచాయతీ కార్మికులు ఎట్లా పనిచేయాలనేది జిల్లా కలెక్టర్ గారు, జిల్లా పంచాయతీ అధికారి గారు ఆలోచించాలి. మీకేమో ఒకటో తారీఖు నాడు జీతాలు పడతాయి, మీకు అన్ని ఇన్సెంటివ్స్ వస్తాయి. గ్రామాలను పరిశుభ్రం చేసే సఫాయి కార్మికులకు ఆరు నుంచి తొమ్మిది నెలలకు జీతాలు లేకపోతే ఎట్లా బతకాలి, మేము ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అట్లాగే జిల్లాలో దాదాపు రెండు వందల నుంచి మూడు వందల యాభై వరకు ఈ ఆన్లైన్లో నమోదు కాని గ్రామ పంచాయతీ కార్మికులు ఉన్నారు. ఈ గ్రామ పంచాయతీ కార్మికులకు జీవో ప్రకారం ఎనిమిది వేల రెండు వందలు కాకుండా నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు ఎవరికి దోచిన విధంగా భిక్షమేసినట్టు ఈ ఆన్లైన్ నమోదు కాని గ్రామ పంచాయతీ కార్మికులకు ఇస్తూ ఉన్నారు.
ఈ జిల్లాలో పక్కనే ఉన్నటువంటి కొత్తపల్లి మండలంలో నాలుగు వేలు, ఐదు వేలు, మూడు వేలు జీతం ఇస్తున్నారు. ఆన్లైన్లో సుమారు మూడు వందల మంది వరకు పేర్లు నమోదు లేవు. మీ ఇష్టమైతే వేయండి, లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పేసి కార్యదర్శులు కానీ స్పెషల్ ఆఫీసర్లు కానీ బెదిరిస్తున్నారు. కాబట్టి ఆన్లైన్లో నమోదు లేని కార్మికుల పేర్లు వెంటనే నమోదు చేయాలి. ఏదైతే గ్రామాల్లో బకాయి ఉన్న జీతాలను వెంటనే అకౌంట్లలో వేయాలి. ఇప్పటికే ప్రభుత్వం నిధులు విడుదల చేసినప్పటికీ కూడా మరి నెల రోజులు అవుతుంది కానీ మరి అకౌంట్లలో జమ కాలేదు.